Hi, hello, welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు వార్తల్లో ముఖ్యంగా గ్రేటర్ Hyderabad GHMC కాస్త నేటి నుంచి మెగా హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా రూపాంతరం చెందడం జరిగింది. ముఖ్యంగా గతంలో నిన్నటి వరకు కూడా 150 డివిజన్లుగా ఉన్న ఈ GHMC కాస్త నేటి నుంచి 300 డివిజన్లుగా, అంటే 300 కార్పొరేషన్లతో పూర్తిగా అంటే ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న ప్రాంతం అంతా కూడా హైదరాబాద్లో విలీనం కావడం అయితే జరిగింది. ఇక మొన్ననే అంటే ఒక వారం రోజుల క్రితమే రాష్ట్ర మంత్రివర్గ మండలి పూర్తిగా ఒక బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. అంటే ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న ఆ ప్రాంతాన్ని అంతా కూడా GHMC లో విలీనం చేయాలని, అంటే 20 మున్సిపాలిటీలు అలాగే 7 కార్పొరేషన్లు కూడా పూర్తిగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ఆ విలీన ప్రక్రియకు సంబంధించిన బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. వెంటనే దానిని గవర్నర్ కూడా ఆమోదించడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వెంట వెంటనే ఆ పనులను అయితే వేగవంతం చేయడం జరిగింది. దానికి సంబంధించిన కార్యక్రమాలను GHMC కమిషనర్కు అప్పగించడంతో పూర్తిగా ఆయన ఈ 20 మున్సిపాలిటీలు అలాగే 7 కార్పొరేషన్ సంబంధించిన పూర్తి వివరాలను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అందివ్వడం అయితే జరిగింది. ఇక దీనికి సంబంధించి పూర్తిగా అంటే ఆ గతంలో ఆ 20 మున్సిపాలిటీలు అలాగే 7 కార్పొరేషన్లలో ఏ విధంగా ఎంతమంది పబ్లిక్ అక్కడ నివసిస్తున్నారు, అదేవిధంగా అక్కడ ఆదాయ వనరులు ఏంటి, అలాగే ఆ గవర్నమెంట్కి ఏ విధంగా ట్యాక్సీ వసూలు చేస్తున్నారు, అలాగే అక్కడ విస్తీర్ణం ఏ విధంగా ఉందనేది పూర్తి వివరాలు కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వానికి అందివ్వడం జరిగింది. ఇక దానితో పూర్తిగా ఈ విలీన ప్రక్రియ అయితే ఈరోజు పూర్తయినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ఈ రోజుతో 150 డివిజన్లుగా ఉన్న గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ 300 డివిజన్లుగా మెగా హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా రూపాంతరం చెందడం అయితే జరిగింది. ఇక గతంలో 600 చదరపు కిలోమీటర్లుగా ఉన్న ఈ హైదరాబాద్ ఇప్పుడు 2500 చదరపు కిలోమీటర్లతో భారతదేశంలోనే అతిపెద్ద మెగా నగరంగా ఈ హైదరాబాద్ అభివృద్ధి చెందినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక గతంలో 2007 సంవత్సరంలో ఈ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ని GHMCగా పేరు మార్చడం జరిగింది. ఆ సమయంలో 100 డివిజన్లు ఉండేది. ఆ 100 డివిజన్లని 150 డివిజన్లుగా పూర్తిగా ఆ చుట్టుపక్కల ప్రాంతాలని విలీనం చేసుకొని 150 డివిజన్లతో అప్పుడు GHMCని ఏర్పాటు చేయడం జరిగింది. సరిగ్గా నేటికి 18 సంవత్సరాల తర్వాత 2025లో మళ్ళీ ఇప్పుడు మెగా మున్సిపల్ హైదరాబాద్ కార్పొరేషన్గా రూపాంతరం చెంది 150 డివిజన్లు కాస్త 300 డివిజన్లతో ఒక పెద్ద మహా మెగా నగరంగా హైదరాబాద్ అయితే రూపాంతరం చెందడం అయితే జరిగింది. ఇక దీనికి సంబంధించి పూర్తిగా ఈ ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న ఈ విస్తీర్ణంలో హైదరాబాద్లో 1,50,00,000 నుంచి 2 కోట్ల వరకు కూడా పబ్లిక్ ఉన్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తిగా ఒక్కొక్క డివిజన్కి 40,000 నుంచి 50,000 మంది పబ్లిక్తో ఒక డివిజన్గా ఏర్పాటు చేసి ఈ 150 డివిజన్లని 300 డివిజన్లుగా, అంటే 300 ఇంటూ 50,000 వేసుకున్నా కానీ 1,50,00,000 మంది ఆ పాపులేషన్స్తో అతిపెద్ద మహా మెగా నగరంగా హైదరాబాద్ అయితే అభివృద్ధి చెందడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ 1,50,00,000 మందికి కూడా అంటే ఇక్కడ గుర్తింపు పొందిన వారే, అంటే ముఖ్యంగా ఇక్కడ ఓటర్ కార్డు ఉన్నవారు, ఇక్కడ ఓటర్ కార్డుతో నివసిస్తున్న వారి సంఖ్యనే అది. ఇక రోజువారీగా వచ్చిపోయేవారు, అలాగే ఇక్కడ ఓటర్ కార్డు లేకుండా జీవించేవారు, అలాగే హైదరాబాద్ మహానగరంలో వారి వారి గ్రామాలలో వారి వారి ఊర్లలో వారికి ఓటర్ లిస్టులో పేర్లు ఉంటూ వారు అక్కడ ఆ పేర్లు నమోదు చేసుకుని ఇక్కడ జీవించే వారి సంఖ్య ఇంకొక కోటి మందికి పైగానే ఉంటుంది. అంటే 2,50,00,000 నుంచి 3 కోట్ల వరకు ఈ హైదరాబాద్ మహానగరంలోనే ఆ ప్రజలు జీవిస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించి పూర్తి విలీన ప్రక్రియ అయితే ఈ రోజుతో ముగిసిపోయింది. కానీ అంటే ఈ జోనల్లో అలాగే సర్కిల్ని అయితే ఇప్పటివరకు ఇంకా విభజించలేదు. అలాగే ఈ మెగా మహా హైదరాబాద్ నగరాన్ని మరి ఎన్ని సర్కిల్ చేయాలనే దానిపై కూడా మనకి ఇంకొక వారం రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా సైబరాబాద్, రాచకొండ ఈ విధంగా అంటే 3 కమిషనరేట్ల పరిధిలో 3 విభాగాలుగా మార్చాలనే ఒక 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 విధానాన్ని అయితే ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. దానికి సంబంధించి ఇంకా మనకి ఇంకొక వారం రోజుల వరకు ఇంకొక క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే పూర్తిగా ఈ 150 డివిజన్లు కాస్త 300 డివిజన్లతో ఈ అతిపెద్ద మహానగరంగానైతే ఆ రూపాంతరం చెందడం అయితే జరిగింది. రాబోయే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఆ ఎలక్షన్స్లో ఈ 300 డివిజన్లలో 300 కార్పొరేటర్లతో ఒక మెగా మున్సిపల్ కార్పొరేషన్ ఆ ఎలక్షన్స్ అయితే నిర్వహిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పినట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కూడా తక్షణమే అంటే ఈ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న ఈ విస్తీర్ణంలో ఎక్కడెక్కడ ఎటువంటి డెవలప్మెంట్స్ కావాలి అంటే ముఖ్యంగా కొత్త కాలనీలకు సంబంధించి ఆ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కరెంటు వ్యవస్థ కానీ, అలాగే మంచినీరుకి సంబంధించిన పైప్ లైన్స్ కానీ అన్ని కాలనీలలో కూడా ఈ GHMCలో కలపడంతో పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా వేగవంతంగా చేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. అదే సమయంలో ఇప్పుడు అంటే 150 డివిజన్లతో ఉన్న హైదరాబాద్ కాస్త 300 డివిజన్లతో ఇంత పెద్ద మహానగరం కావడంతో దీనికి సంబంధించి ఈ మున్సిపల్ సిబ్బందిని కూడా ఎక్కువ మందిని రిక్రూట్మెంట్ చేసుకునే అవకాశాలు కూడా కనపడుతున్నట్టుగా తెలుస్తుంది. అలాగే జోనల్ వైజ్గా కూడా, అంటే టోటల్ ఇంత పెద్ద మహానగరంలో ఒక్కరే మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు నిర్వహించడం అంత సాధ్యం కాదు కాబట్టి జోనల్ వైజ్గా డిప్యూటీ కమిషనర్గా కూడా నియమించి వారితో కూడా పాలనా వ్యవహారాలు నడిపించే ఆలోచనలో ప్రభుత్వం చేస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించిన ఇంకొక పూర్తి విషయాలు అంటే ఎన్ని జోన్లుగా ఈ హైదరాబాద్ మహా మెగా నగరాన్ని నిర్వహిస్తారనే విషయాన్ని అయితే ఇంకొక వారం రోజుల్లో పూర్తిగా ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. కానీ ఈ రోజు ఉన్న క్లారిటీ ప్రకారం అయితే పూర్తిగా హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న ఈ విస్తీర్ణాన్ని పూర్తిగా ఈ 20 మున్సిపాలిటీని అలాగే 7 కార్పొరేషన్ని మొన్న ఆ బిల్లు ప్రవేశపెట్టినట్టుగానే పూర్తిగా విలీన ప్రక్రియ అయితే పూర్తయినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక 150 కార్పొరేషన్లు కాస్త 300 కార్పొరేషన్లతో అతిపెద్ద మెగా మహానగరంగా హైదరాబాద్ రూపాంతరం చెందినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇది ఈరోజు dynamic news. Dynamic news చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.